Welcome to Astro Syndicate. Dasara శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పదకొండో తేదీ శుక్రవారం అమ్మవారు మనకు ఏ రూపంలో దర్శనమివ్వబోతుంది, అలాగే పూజా విధానాన్ని తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు chebiyyam kiran sharma గారు. వారిని అడిగి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్య వస్తు.
గురుగారు, మన కార్యక్రమాన్ని ముందుగా ఒక శ్లోకంతో ప్రారంభిద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధనురనుసంగరణక్షణ సంగ పరిస్ఫురదంగ నటత్కటకే కనకపిశంగ వృషత్కనిషంగర సద్భట శృంగ హతావటుకే కృతచతురంగ బలక్షితిరంగ ఘటద్బహురంగ రటద్భటుకే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని శైలసుతే.
ఈ దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా పదకొండో తేదీ శుక్రవారం అమ్మవారు మనకు ఏ రూపంలో దర్శనమివ్వబోతుంది, అలాగే అలంకరణ ఏ విధంగా ఉండబోతుంది తెలియజేస్తారు?
తప్పకుండా. ఒకటి ఇక్కడ మహిషాసురమర్దిని పదకొండవ రోజు అంటే మనకి ఇక శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు మనకి ఈరోజు మహిషాసురమర్దిని అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిచ్చే అవకాశం. ఇక్కడ చాలా మంది అనుకుంటారు మహిషాసురమర్దిని నూట ఎనిమిది హస్తాలతో కనబడుతుంది. అంటే ఇక్కడ శాస్త్రంలో మనకి దేవి పురాణంలో కానివ్వండి, చండీ సప్తశతి పుస్తకంలో కానివ్వండి, పద్మ పురాణంలో కానీ స్పష్టంగా ఈ యొక్క నవరాత్రుల గురించి చెప్పబడింది. అందులో దేవీ సూక్తంతో ఈ అమ్మవారిని పూజిస్తూ రోజు నిత్యార్చన. మహిషాసురమర్దిని ఎందుకు నూట ఎనిమిది చేతులతో ఉందంటే చండముండులు, శుంభ నిశుంభులు, రక్తబీజుడు, ధూమ్రవర్ణుడు, ధూమ్రలోచనుడు అనేకమైనటువంటి రాక్షసులను సంహరిస్తూ సంహరిస్తూ మహిషాసుర మర్దిని అంటే మహిషాసురుణ్ణి సంహరించేటువంటి రోజు. నిజంగా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవార్ల యొక్క మూడు రోజులు మహాలక్ష్మి రోజు, మూడు రోజులు మహాకాళి రోజు, మూడు రోజులు సరస్వతి రోజు. ఇక్కడ తొమ్మిది రోజులు కూడా మూడు రోజులు విభజించారు. ఒకరోజు మాత్రమే ఆదిపరాశి అయినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి అవతరణ. అందుకే ఈ మూడు రోజులలో కూడా విశేషమైనటువంటి శక్తి సంపన్నులు అనుకుంటారు అందరూ కూడా. అందరూ అనుకుంటారు కాళీ దుర్గమ్మవారు చాలా శక్తి, అమ్మవారు ధైర్యవంతులు అనుకుంటారు.
దుర్గమ్మ.
కానీ శాస్త్రంలో సరస్వతీదేవి యుద్ధం ఎక్కువ, సరస్వతీదేవికి ఉన్నటువంటి అస్త్రశస్త్రాలు గొప్పవి. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కలిసినటువంటి శక్తి ఎంతటిదో ఒక్కొక్క దేవత అంత శక్తి ఉంటుంది. అటువంటి శక్తిలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు లక్ష్మీదేవి, బ్రహ్మ విష్ణు మహేశ్వరు లక్ష్మీదేవి దుర్గాదేవి, బ్రహ్మ విష్ణు మహేశ్వర లక్ష్మీ దుర్గాదేవితో కలిగినటువంటి శక్తి ఒక్క సరస్వతికి ఉంటుంది.
సరస్వతి.
అంటే అమ్మవారు అంత శక్తి సంపన్నురాలు. ఈవిడికి సరిపోక మళ్ళీ అందరినీ కలుపుకుంటుంది. ఈవిడ శక్తి అంత శక్తి, ఇది సరిపోక ఐదుగురు శక్తి కలుపుకుంటుంది. మళ్ళీ కలుపుకొని యుద్ధం చేస్తుంది. అంటే మహిషాసురం మహిషాసురుడు అంత సాహసం ఉన్నవాడు, అంత బలం ఉన్నవాడు.
వాడిని ఓడించాలంటే వీళ్ళందరూ కలవాల్సిందే. మరి అని మహిళ ఒక్కడే ఉండడు, మహిషాసురునికి చాలా మంది సేవకులు వాళ్ళందరూ సహాయ సహకారం అందిస్తారు. అయితే ఇక్కడ ఈ మహిషాసురు సంహరించే టైం కల్లా అమ్మవారు ఉగ్రరూపాన్ని తెలుస్తుంటారు. ఒకేసారి ఉగ్రరూపం. ఎంతమంది ఇంద్రాది దేవతలు, ఎంతమంది బ్రహ్మదేవతలు, ఎంతమంది అసురగణం, సురగణాలు అంటే అసురగణంతో యుద్ధం చేయడానికి సురగణాలు, ఇన్ని సురగణాలు అందుకు వచ్చేసరికి ఆమె చేతులు ఉంటాయి. మరి నూట ఎనిమిది చేతులు ఉంటాయి.
నూట ఎనిమిది.
మరి ఎనిమిది చేతులు కానీ స్వామి నూట ఏడు నూట ఎనిమిది చేతులు ఉన్నప్పుడు ఎక్కడ ఉందంటే నాభి కూడా అమ్మవారికి చేతిగా వస్తుంది. కాబట్టి నూట ఎనిమిది చేతులతో అమ్మవారు యుద్ధం చేయగలిగే అవకాశం అన్ని అంతటి భీకర అవతారంలో ఆకాశం అంత ఎత్తు కనపడుతుంది మనకి. అనేకమైనటువంటి నాలుక బయటికి పెట్టి పుర్రెలను వేసుకొని ఒక రకమైనటువంటి ఉన్మాదిక అంటే ఒక రకమైన ఉన్మాదిక వచ్చేసి అసలు మహిషాసురుణ్ణి ఒక్క ఉదుటిన సంహరిస్తుంది అమ్మవారు. అటువంటి భీకర రూపంలో కనిపిస్తోంది. కానీ అందరూ అనుకుంటుంటే శివుని చంపింది, శివుని పొడుస్తున్నట్టు కనపడుతుందంటే మహిషాసురుడు మాయావిగా శివుని యొక్క రూపంలో వస్తాడు. ఆయన తన భర్త రూపంలో వస్తే దాన్ని ఏం చేయడని చెప్పేసి శివుని రూపంలో వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. అక్కడ అమ్మవారికి ముందే తెలిసి ఆ రూపంలో ఉన్నటువంటి మహిషాసురుణ్ణి సంహరించేస్తుంది అమ్మవారు. ఎట్లా అంటే ఆ రెండు కొమ్ముల్ని ఒక్కసారిగా విరిచేస్తుంది. ఎంతటి బలం ఉంటుంది అంటే ఇరవై నాలుగు లక్షల కోట్ల సైనికుల బలం ఎంత ఉంటుందో మహిషాసురుడికి అంత బలం ఉంటుంది. ఇరవై నాలుగు లక్షల కోట్ల అసురుల యొక్క బలం ఎంత ఉంటుందో ఒక్కడి బలం ఎంత ఉంటుంది. అలాంటి బలాన్ని కేవలం అమ్మవారు రెండు భుజాలతోనే వాడిని యొక్క చీల్చి చెండాడుతుంది అమ్మవారు.
అమ్మవారు.
అటువంటి రూపంలో అమ్మవారు దర్శనమిచ్చేటువంటి ఆ రూపం అంటే చూడడానికి భయంకరంగా ఉన్న అంతర్గతమైనటువంటి మనలో ఉండేటువంటి అనేక రకాల పాప వికారాలని, శాపాలని అన్నిటినీ తుదముట్టించేటువంటి శక్తిని మనం ఆ రూపంలో చూసి పూజించాలి. అంటే మనలో ఉండేటువంటి అనేక వికారాలని పోగొట్టుకునేటువంటి విధానాన్ని మనం పూజ చేస్తే అమ్మవారు మనకి ప్రసన్నతగా కనపడుతుంటుంది. అటువంటి రూపంలో అమ్మవారు మనకి అంటే మహిషాసురమర్దినిగా కనపడుతుంది మనకి అమ్మవారు.
అయితే గురుగారు, ఇంతటి శక్తివంతమైన మహిషాసుర మర్దిని అమ్మవారి పూజ విధానం అలాగే అలంకరణ ఏ విధంగా ఉండబోతోంది గురుగారు?
అలంకరణలో భాగంగా చూసుకుంటే మనకి అమ్మవారికి కాళీ అవతారంలో కనబడుతుంది అమ్మవారు. అంటే కాళికా రూపంలో చూసుకుంటారు మనం. ఇక్కడ మనకి మనం ఒకసారి చండీ గురించి చెప్పుకున్నాం, గత వారంలో మనం చండీ గురించి చెప్పుకున్నాం. ఈ చండీ అవతారం కంటే కూడా పెద్దటి అంటే ఇంకా ఉన్నతమైనటువంటి అవతారం అమ్మవారు కనిపిస్తుంది. ఇక్కడ కూడా అమ్మవారికి నలుపు రంగు వస్త్రం చీర కానీ, అంటే నల్లటి నలుపు, కాటుక నలుపు చీర కూడా కట్టవుతారు, అంటే కడతారు అందరు కూడా. ఈ చీర కట్టుకోవచ్చు స్వామి అంటే ఇక్కడ మాత్రమే కట్టుకోవాలి. అంటే ఇక్కడ మాత్రమే అమ్మవారికి చీర అలంకరణ తప్ప ఇంకా మిగతా ఎక్కడ కూడా అమ్మవారికి నల్ల చీర కట్టరు.
ఈ రోజు ఈ అవతారంలో మాత్రమే నల్లని చీర కట్టాలంటారు.
అంతే కడతారు. ఈ నల్ల చీర కూడా ఎలా ఉంటుంది, బంగారపు వర్ణం కానీ, పింక్ కలర్ బార్డర్ బార్డర్ కానీ, తెలుపు రంగు బార్డర్,
నల్ల చీరకి ఈ బోర్డర్ వచ్చేలాగా కట్టాలి.
పింక్ కలర్ వచ్చేలాగా కట్టాలి అమ్మవారికి. ఎందుకు? తన ఉన్మత్తమైనటువంటి స్థితి నుంచి సౌమ్యంగా మారడానికి అవకాశం ఉంటుంది. అంటే అటువంటి వస్త్రధారణ వల్ల మన అమ్మవారిని ఆ ఉన్మాద స్థితి నుంచి సౌమ్య రూపంగా మార్చుకునే ప్రక్రియలో మనం ఇటువంటి చీర అలంకరణ చేస్తే అమ్మవారికి అద్భుతమైనటువంటి ప్రసన్న రూపం కనబడుతోంది. అలాగే మనకి ఈ పూజలు తప్పకుండా మీరందరూ వాహన పూజలు కానీ, ఇంట్లో పూజలు కానీ, ఇంటి ముందు గుమ్మడికాయ కొట్టడం కానీ, వాహనం ముందు గుమ్మడికాయ కొట్టడం కానీ, యంత్రాలకి అంటే మనకి ఆఫీసుల్లో కానీ, కంప్యూటర్లకి, అలాగే ఆయుధాలకి, ఈవెన్ దో మనకి పోలీస్ స్టేషన్లో కూడా మనకి తప్పకుండా ఆ ఆయుధాలకి, ఆ తుపాకులకి వాటికి పూజ చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది. కొంతమంది సిక్కులో ఉన్నటువంటి మన వాళ్ళు ఉన్నారు, సిక్కు మతం వాళ్ళు కూడా వారి ఆయుధాలకు పూజ చేస్తారు, బ్రహ్మాండంగా వారు అమ్మవారి పూజ చేస్తారు. అలాగే మన ఆయుధాలకి, మన వాహనాలకి, మోటార్లకి, మన ఇంట్లో మోటార్లకి కానివ్వండి, అన్నిటికీ పూజ చేసుకునే ప్రక్రియ చేసుకోవాలి. ఈ రోజు మహానవమి రోజునే మనము అమ్మవారిని పూజించడం వల్ల చాలా ప్రసన్నమైనటువంటి మన యంత్ర మంత్ర అనుకూలతని పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నలుపు చీర కట్టడం, వాటికి వాహన పూజ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇంటికి ఈ రోజున తప్పకుండా మనం గుమ్మడికాయ తీసి దిష్టి తీసి గుమ్మడికాయని బలిచ్చే ప్రయత్నం కూడా చేయాలి. కార్యాలయంలో కూడా అటువంటి గుమ్మడికాయని బలిచ్చుకునే ప్రయత్నం చేయాలి. అలాగే నిమ్మకాయని మన వాహనాన్ని కట్టుకోవాలి. ఇంటికి కూడా నిమ్మకాయని కోసి ఇంటికి నాలుగు వైపులా పెట్టి, అంటే రెండు వైపులా సింహద్వారాన్ని పెట్టే ప్రయత్నం చేస్తే ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పారద్రోలి పాజిటివ్ ఎనర్జీని పొందుకునే అవకాశం ఉంటుంది. ఎలాగైతే అమ్మవారు మహిషాసురుని సంహరించిన తర్వాత తన ఉగ్రరూపాన్ని శాంతరూపంగా మార్చుకుందో, మన ఇంట్లో నెగిటివ్ అంతా కూడా బయటికి పంపించేసి పాజిటివ్ ఎనర్జీని కలిగించుకునే ప్రక్రియలో భాగంగా మనం ఎటువంటివి తప్పకుండా చేయాలి. చండీ హోమము, చండీ పారాయణం కూడా ఈరోజు చేసుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. అలాగే ఈ రోజునే నవరాత్రి కలశోద్వాసన ఈరోజు జరుగుతుంది. మన పూజలంతా అయిపోయిన తర్వాత నవరాత్రి కలశోద్వాసన ఈరోజు జరుగుతుంది. అంటే నైవేద్యానికి ముందుగా ఈ యొక్క మనం ఉద్వాసన చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
అంటే ఇంత ఉగ్ర స్వరూపిణి అయిన అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి గురువుగారు?
మంచి ఆలోచన. ఇక్కడ కూడా గుమ్మడికాయతో చేసిన పదార్థాలు, అలాగే మొలకెత్తిన గింజలు. చాలా మందికి తెలియని విషయం, స్ప్రౌట్స్, మనం మొలకెత్తిన గింజలు ఉంటాయి కదా, మొలకెత్తిన ధాన్యం తప్పకుండా పెట్టాలి. అందుకే మనకి నవరాత్రి ఉత్సవంలో ప్రారంభం రోజు అంటే బాల బాలా త్రిపుర సుందరి అమ్మవారి రోజున మనకి అంకురారోపణ చేస్తారు. అంకురారోపణ అంటే కొన్ని మట్టి మట్టి మూకులలో దారం చేతి అంకురాలు వేస్తారు, అంటే బీజాలు, అంటే ఈ యొక్క ధాన్యాలు వేస్తారు. ఈ తొమ్మిది రోజులలో అంకురాలు బ్రహ్మాండంగా పైకి వస్తాయి, మొలకలు వచ్చేస్తాయి.
మొలకలు అవుతాయి.
ఈ మొలకల ధాన్యంతో సహా తీసి అమ్మవారికి నివేదన చేయాలి. అలాగే ఈ రోజున కూడా మనం వడలు, మినప వడలు, చిట్టిగారెలు, పదకొండు రకాల నైవేద్యాలు పెట్టాలి అమ్మవారికి, పదకొండు రకాల కూరగాయలతో. అలాగే కులుద్ధం అంటారు, అంటే కులుద్ధం అంటే అన్ని కూరగాయలతో కదంబం అంటారు. ఈ కదంబం కూడా అమ్మవారికి నైవేద్యం. అలాగే తప్పకుండా అమ్మవారికి కట్టె పొంగలి, అలాగే మిఠాయిలు పెట్టాలి అమ్మవారికి. తప్పనిసరిగా మనకి పెరుగు అన్నం మరియు దద్యోధనం, అంటే దద్యోధనం పెట్టాలి. మిరియాలతో చేసినటువంటి దద్యోధనం ఇవాళ పెట్టవలసింది. మిరియాలు బాగా వేసి దద్యోధనం పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ పదార్థాలు అమ్మవారికి నివేదన తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రసాదాన్ని మనం తినడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులై ఐశ్వర్యవంతులయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
మహిషాసుర మర్దిని అమ్మవారి పూజ విధానాన్ని, అలాగే ఎటువంటి నైవేద్యం పెట్టాలి మొదలగు విషయాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
అఖండ ఐశ్వర్యమస్తు.